హాయ్ అండి, welcome back to Lavanya Randoms. నేను ఇవాళ gold అండ్ బ్లూ ఎంపోరియాలో పార్ట్ 4 వీడియో షూట్ చేయడానికి వచ్చాము. పార్ట్ 4 ఆఫ్ 650 రూపీస్. ఈ stock అంతా 650 రూపీసే. ఈ ర్యాక్ అంతా కూడా 650 రూపీసే. పార్ట్ 1, 2, 3 సూపర్ హిట్ చేశారు. పార్ట్ 4 కూడా మీరు అంతే హిట్ చేయాలి. సో కలెక్షన్స్ అయితే మొత్తం కొత్తవే కదండి.
మొత్తం కొత్తవి, కొన్ని మాత్రం రీస్టాక్ అయినాయి. సో పార్ట్ 4 ఏంటి అంటే పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 చూడని వాళ్ళు ఒకసారి పార్ట్ 1, పార్ట్ 2, 3 విజిట్ చేయండి వీడియోస్. కానీ ఆ stock ఇప్పుడు ఉండవు. ఎందుకు అంటే మేము stock అంతా చేంజ్ చేసినప్పుడు రీల్ మార్చేస్తున్నాం.
యా, మనం చేంజ్ చేయట్లేదు, వాళ్ళే తీసుకుని వెళ్ళిపోతున్నారు. సో మళ్ళీ మేము రీఫిల్ చేస్తున్నాం అంతే షాప్లో
అంటే stock చేంజ్ చేసారంటే మొత్తం stock అయిపోతుంది.
మోడల్స్.
Stock అయిపోయినప్పుడు మళ్ళీ కొత్త stock తెచ్చి మళ్ళీ కొత్త రీల్ పెడుతున్నాం.
అవును.
సో ఎవ్రీ వీక్ మేము ఎంత stock తెచ్చినా మీరు మొత్తం ఎట్లా అంటే ఇక ఇది మంచిగా యూటిలైజ్ చేసుకున్నారండి కస్టమర్స్.
<laughs> ఓకే,
చాలా కోఆపరేట్ చేశారు. 99.999% అందరూ చాలా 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 బూస్ట్ ఇచ్చారు.
నైస్.
అప్పుడప్పుడు ఒక్కొక్కటి చిన్న చిన్న ఏంటంటే stock అయిపోయినందుకు.
మనం కూడా అది ఏం చేయలేమండి, ఎందుకంటే మనం ఇంత తెస్తున్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ గా రీల్ యాక్చువల్లీ చాలా viral అయిపోయింది, మొత్తం stock అవుట్ అయిపోయింది. దాన్ని మళ్ళీ తెప్పించి మీకు అందించే వరకు కొంచెం డిలే అయింది అంతే. తెప్పిస్తూనే ఉన్నాం.
ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైనా ఇప్పుడు సపోజ్ ఒక దాంట్లో ఇప్పుడు అక్కడ ఇక్కడ అన్ని లాస్ట్ వీడియోలు చూస్తే అన్ని కొన్ని కాటన్స్లో వైట్స్లో 1000 పీసెస్ తెప్పించాం.
వైట్, అవును, ఓ మొత్తం అయిపోయాయి.
ఇప్పుడు 10 పీసెస్ కూడా లేవు. సో అలా ఉన్నప్పుడు ఎక్కువ ఇచ్చేస్తున్నాం.
ఓకే,
సాఫ్ట్ సిల్క్లో ఎక్కువ ఉన్నాయి అనుకో, అవి ఎక్కువ ఇచ్చేస్తున్నాం. సో అప్పుడప్పుడు ఏదైతే stock తక్కువ ఉంటుందో ఆ రోజు పార్సల్స్ ఇప్పినప్పుడు కానీ కొన్ని రెస్ట్రిక్షన్స్ పెడుతున్నాం అన్నట్టు ఆ రోజు బట్టి.
ఓకే, ఆ రోజున్న సిచ్యువేషన్ ని బట్టి, స్టాక్ ని బట్టి.
అంటే దానికి ఎందుకంటే అందరికీ ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చి అన్నీ నాకే అంటున్నారు
మెయిన్లీ కొన్ని శారీస్ ఉన్నాయి. సో వాటికి ఏంటంటే ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు మాకు ఒకటేసారి 10 తీసుకుని వెళ్ళిపోవడం వల్ల నెక్స్ట్ వచ్చిన కస్టమర్స్కి ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకని కొన్ని
అని, ఎందుకంటే అందరికీ రావాల్సినట్టుగా డివైడ్ చేస్తున్నాం అన్నట్టు.
యా
సో that ఏంటి అంటే ఒకటే రీల్ తీసినప్పుడు చాలామంది వస్తారు ఎక్స్పెక్టెడ్, అది చాలా దూరం నుంచి వచ్చి వాళ్ళు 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 బాధపడొద్దని ఒకరికే అన్ని ఇచ్చే బదులు అన్ని దాంట్లలో అందరికీ వచ్చేటట్టుగా ఏదైతే అప్పుడు పార్సల్స్ అవైలబుల్ లేనప్పుడు ఉన్నదాన్ని కొన్ని డివైడ్ చేస్తున్నాం, కొన్ని రిస్ట్రిక్షన్స్ చేస్తున్నాం.
వస్తారు, ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తారు, మళ్ళీ డిసప్పాయింట్ అయిపోయి వెళ్ళకూడదు అన్న ఉద్దేశం. నైస్, స్ప్లిట్ చేస్తారు. ఓకే,
అదర్వైజ్ మేము ఉన్నంత వరకు ఇచ్చేస్తున్నాం.
stock ఉంటే మాత్రం ఇట్లాంటివి ఏమీ ఉండవండి. మనకి ఎప్పుడైతే stock కొంచెము లిమిటెడ్గా ఉంటుంది ఆ టైంలోనే ఇలాంటివి పెడుతున్నాం అనమాట. సో కలెక్షన్ అయితే
అది కూడా ఎందుకు చెప్తున్నా అంటే వీడియోలో చెప్పామనుకోండి, మనం ఏం చేస్తున్నాం అనేది ఐడియా ఇస్తున్నాం.
ముందే కొంచెం
ఇంకా వీడియోలో కూడా మనం చూస్తే ఓన్లీ ఇది ఒక్కసారి చేయట్లేదు మనం.
అవును.
మనం అన్నీ అవైలబుల్.
ఏవైతే ఈ 650 రూపీస్లో ఉన్నాయో అన్ని మోడల్స్ చూపిస్తున్నాము. మీరు వీడియోని క్లియర్గా చూడండి. ఏదో రీల్ అయినా ఉంటుంది.
20 మినిట్స్ వీడియో ఉంటుందండి, కానీ మనం కవర్ చేయాలంటే 2 అవర్స్ పడుతుంది.
డెఫినెట్లీ పడుతుంది, ఇవన్నీ తీయలేం కదా.
సో 20 మినిట్స్లో ఎంత చూపించాలో
మోడల్కి మేము చూపిస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇవి ఉన్నాయండి, దీంట్లో కూడా ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, కానీ ఇవి కొన్నే చూపిస్తున్నాం. ఇప్పుడు దీనికి సంబంధించి దీనికి కూడా కొన్నే చూపిస్తున్నాం మోడల్స్.
ఇప్పుడు దీని ఉన్నాయి, దీంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి. సో అన్నీ చూపించడం అనేది చాలా కష్టం.
కష్టం.
ఎందుకంటే మీరు వీక్కి ఒక వీడియో పెడుతున్నారు.
అవును.
ఈ 7 డేస్లో ఎన్నో ఉంటాయి, ఇందులో వెరైటీస్ మారుతూ ఉంటాయి.
మళ్ళీ వస్తుంటాయి,
కాకపోతే ఏంటంటే అన్నీ మనం వీడియోలో చూపించలేం.
చూపించలేము 20 మినిట్స్ కాబట్టి. దాంట్లోనే మాక్సిమం మేము ఓపెన్ చేయకుండానే చూపిస్తున్నాం కాబట్టి అవి కూడా కవర్ చేయగలుగుతున్నాము. ఓపెన్ చేసే పని అయితే మేము అట్లీస్ట్ ఇవి కూడా కవర్ చేయలేము మీకు.
ఇంకా మీరు అది రోడ్ మ్యాప్ పెడుతున్నారు కదండి, ఎలా రావాలని, దానివల్ల చాలా బెనిఫిట్ ఉందండి.
అవును. ఓకే, చూసుకొని వస్తున్నారు.
ఎందుకంటే అందరూ మంచిగా విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ దిగాక నరసింహపురికి ఆర్చ్ వస్తుంది, లోపలికి వచ్చాక డెడ్ ఎండ్కి వచ్చాక రైట్ తీసుకుంటున్నారు.
చూసుకొని.
అలా చెప్తున్నారు మాకు.
యాహ్! ఆహా!
మంచి పెట్టారండి, మంచి గోల్డెన్ బ్లూ ఎంపోరియా షాప్ వరకు చూపిస్తున్నారు, ఈ షాప్లోకి ఎలా రావాలి అనేది మొత్తం మీరు అది దానివల్ల చాలా బెనిఫిట్ అయింది అన్నట్టు.
ఓహ్! క్లియర్‌గా ఉంది. నైస్.
ఇంకా ఎట్లా అంటే ఫోన్ నెంబర్ ఉంది స్క్రీన్ పైన, ఎవరికైనా డౌట్ ఉంటే ఫోన్ చేస్తున్నారు. ఓలా ఊబర్లో కూడా పెట్టగానే గోల్డెన్ బ్లూ డైరెక్ట్ ఇక్కడికి వచ్చేస్తుంది.
వచ్చేస్తది.
సో ఆ మ్యాప్ వల్ల చాలా చాలా యూజ్ అయింది. ఇంకా అది ఒక్కటే ఉంటే అంటే కూకట్పల్లి నుంచి వచ్చే వాళ్ళకి ఏంటంటే రైట్ సైడ్లో దిగాలి, ఎల్బీ నగర్ నుంచి వచ్చే వాళ్ళైతే లెఫ్ట్ సైడ్లో దిగాలి.
హ్మ్. లెఫ్ట్ సైడ్ దిగాలి వాళ్ళు. ఆ! అవును. అంతే.
దిగాగానే అక్కడ ఆర్చ్ ఉంటుంది, నరసింహపురి కాలనీ ఆర్చ్.
ఓకే.
చాలా దూరం వెళ్ళిపోతున్నారు కొందరు.
హ్మ్. హ్మ్.
ఆర్చ్ కోసం ఏంటంటే ఆర్చ్ ఉన్నా కానీ ఆర్చ్ని చూడకుండా వాళ్ళు ఫ్లోలో ఇంకెక్కడికో వెళ్ళిపోతున్నారు.
<chuckles> ఎళ్ళిపోతున్నారా? ఆహా!
సో అది ఆర్చ్ విక్టోరియా మెమోరియల్ మీరు దిగుతారు కదండి,
నేనెప్పుడు వచ్చేది మెట్రోకే. మెట్రో దిగగానే అక్కడ ఆర్చ్ కనిపిస్తది. అక్కడి నుంచి లోపలికొచ్చేస్తాము. కనిపించేస్తదనమాట.
సో దిగాగానే కనబడుతుంది కదా, ఎక్కువ దూరం ఏం కాదు కదా.
కనిపించేస్తది. ఏం లేదు. జస్ట్ పైనుంచే కనిపిస్తది మనకు ఆర్చ్. కిందకి కూడా దిగాల్సిన అవసరం లేదు.
చాలా మంది ఏంటంటే నడుచుకుంటూ వెళ్ళిపోతారు ఫ్లోలో, అయ్యో ఫ్లో అది కనబడట్లే అంటారు.
<chuckles> ఆ!
సో అదొక్కటి మనం పాయింట్ క్లియర్ అవుట్ చేసాం కాబట్టి.
అవును.
సో ఆల్మోస్ట్ ఈ వీడియోలో ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అంటే ఇక్కడికి చాలా దూరం నుంచి వస్తున్నారు, ఎక్స్పెక్టేషన్ పెరిగిపోతుంది.
యాహ్! హ్మ్.
సో మన మీద రెస్పాన్సిబిలిటీ పెరిగినప్పుడు క్లారిఫికేషన్ కొంతవరకు ఇచ్చి, కొంతవరకు మనం నెక్స్ట్ వీడియోలో మనము ఏమేమి లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో అది నెక్స్ట్ దాంట్లో కవర్ చేస్తున్నాం.
అవును. యాహ్! <chuckles>
అలా అని మనం ఏం కస్టమర్ని ఇగ్నోర్ చేయట్లేదు. వాళ్ళు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కొందరికి చాలా దూరం నుంచి వచ్చేవరకల్లా ఏమవుతుందంటే నాకు ఆ స్క్రీన్ షాట్లో ఉన్న శారీ ఎక్కడుంది అంటే వాళ్ళు చాలా దూరం నుంచి వచ్చేవరకల్లా 2 డేస్ తర్వాత 3 డేస్ వస్తే ఉంటుందండి.
హ్మ్. వాళ్ళకి కావాల్సింది దొరకట్లేదు. <chuckles> యాహ్! ఇది యాక్చువల్‌గా ఆన్‌లైన్‌లో మనం పెడుతూ ఉంటాం కదా! చాలా మంది దూరం నుంచి వచ్చేసి అదే సారీ కావాలని అడుగుతారు. అది దొరక్కపోయినప్పుడు డిసప్పాయింట్ అయిపోతారనమాట. ఇది నేను చాలా చోట్ల విన్నాను. అందుకనే వచ్చేది ఏంటంటే మీరు వచ్చేటప్పుడు ఓపెన్‌గా రండి. ఏదో ఒక సారీ ఇప్పుడు ఇది ఉందనుకోండి, దీంట్లో సంబంధించి కలర్స్ అనో, డిజైన్స్ అనో వేరే ఉన్నా తీసుకుందాము అని అనుకుంటేనే ఇక్కడ వరకు రావచ్చు మీరు.
అందరికి రావాలనేసి రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ పెట్టి ఇస్తున్నా కొన్ని దాంట్లో.
ఆ! అవును.
మళ్ళీ వెయిటింగ్ ఏరియా అని పెట్టాము. చాలా ఓవర్ క్రౌడ్ ఉన్నప్పుడు ఇప్పుడు షూట్ ఉందనేసి ఆపేసాం. ఇప్పుడు మనం లోపల వెయిటింగ్ ఏరియా పెట్టి చైర్స్ పెట్టాము, అన్నీ చేసాం, వాటర్స్ ఇస్తున్నాము, అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాము.
వెయిట్ చేస్తున్నాం. యాహ్!
కోఆపరేషన్ పెరిగింది. మేము కూడా లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ తోటి మేము కూడా కొన్ని చేంజెస్ చేసుకుంటున్నాము.
<giggles> అవును.
స్టార్టింగ్లో ఏంటంటే మిలియన్స్ ఒకటేసారి వ్యూస్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం ఫేస్ చేయలేం,
వచ్చినప్పుడు. అది ఒక్కసారిగా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌లీ అయింది. viral అయిపోయింది. సో, కొన్ని ఫేస్ చేస్తున్నాము. దాన్ని బట్టి మేము one after one, one after improve చేసుకుంటూ ఈ స్టేజ్‌కొచ్చాం.
solve చేసుకుంటూ నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాం.
యెస్. సో, సారీస్ చూద్దామండి అయితే.
సో అందరికి మనం thanks కూడా చెప్పాలి, ఎవరికైనా ఇబ్బంది కలిగినప్పుడు సారీ కూడా చెప్పాలి.
యాహ్! <chuckles> అవును. అవును.
<laughs> సో రెండు.
సో, ఏదున్నా గాని మీ ముందుకు పెట్టేస్తాం అట్లానే.
హాయ్ అండి, welcome to Golden Blue Emporia. So ఇప్పుడు ఫుల్ లెంత్ వీడియో తీస్తున్నాం అండి. పార్ట్ 4 650 సిరీస్ ఉంది కదండి, 650లో పార్ట్ 4 వీడియో అండి. సో మనం విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి వచ్చాక అక్కడ నరసింహపురి కాలనీ ఆర్చ్ ఉంటుంది. సో అందరు అడిగే ఒక బేసిక్ క్వశ్చన్ ఏంటంటే కూకట్పల్లి నుంచి వస్తుంటే రైట్ సైడ్ దిగాలి, ఎల్బీ నగర్ నుంచి వస్తే లెఫ్ట్ సైడ్ దిగాలి. అదే ఓన్ వెహికల్స్ వస్తాయి ఏంటంటే గోల్డెన్ బ్లూ ఎంపోరియా అని టైప్ చేసుకుంటే మ్యాప్స్లో డైరెక్ట్ షాప్కి వస్తారు. లేదా మీరు ఓలా ఊబర్ బుక్ చేసుకున్న గోల్డెన్ బ్లూ ఎంపోరియా కొత్తపేట అని పెట్టుకుంటే, ఎందుకంటే కొత్తపేట మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది. So Victoria Memorial metro station పక్కనే నరసింహపురి కాలనీ ఆర్చ్ కనబడుతుంది. ఆర్చ్లోకి వస్తారు, డెడ్ ఎండ్కి వచ్చి రైట్ టర్న్ తీసుకుని ఫస్ట్ బిల్డింగ్లో సెకండ్ షాప్ గోల్డెన్ బ్లూ ఎంపోరియా అని కనబడుతుంది. సో అక్కడికి మీరు వస్తే మన దగ్గర ఈ 650 పార్ట్ 4 చూపిస్తున్న శారీస్ అవైలబుల్గా ఉంటాయి.
ఓకే.
సో బేసికలీ ఏంటంటే కొన్ని న్యూ డిజైన్స్ వచ్చాయి 650లో, సాఫ్ట్ సిల్క్స్, పైథానీ, ఇంకా అన్ని దాంట్లో లెహరియా టైప్స్లో అన్ని రకరకాలు. కొన్ని ఓపెన్ చేసి చూపిస్తా. అన్ని దాంట్లో ఇట్లా బ్లౌజ్ పళ్ళు గ్యారంటీ ఉంటుంది అన్నట్టు. సో మేము ఏమి డ్యామేజ్, వీవింగ్ మిస్టేక్ శారీస్ ఏవి అమ్మట్లేదు. బేసిక్గా ప్రతి కస్టమర్కి మేము వాళ్ళు పర్చేస్ చేసే ఫైనల్ చేసి పర్చేస్ చేసే ప్రతిసారి పళ్ళు బ్లౌజ్ చూపిస్తున్నాము.
<giggles>
క్రౌడ్ బట్టి శారీ మొత్తం ఓపెన్ చేసి ఎవరైనా అడిగితే మాత్రం మేము ఓపెన్ చేయట్లేదు. ఎందుకంటే కొందరు ఏం చేస్తున్నారంటే మొత్తం ఓపెన్ చేయండి 6 మీటర్స్, అది మేము చేయలేం.
ఓకే.
అది ఏ షాప్ కూడా చేయలేరు. ఎవరు కూడా గ్యారంటీ ఆఫ్ కలరు ఫ్యాబ్రిక్ ఎవరు ఇవ్వలేరు, అది ఇంపాసిబుల్. థౌజండ్స్ ఆఫ్ శారీస్ మేము ఓపెన్ చేసి చెక్ చేసి లేబుల్ అయితే ఇవ్వలేం కదా. సో బేసిక్స్ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇచ్చారంటే మాకు ఫేస్ చేస్తున్న క్వశ్చన్స్కి మేము అలా.
హ్మ్. యాహ్!
సో బేసికలీ ఇవన్నీ శారీస్ ఉన్నాయండి మీకు 650 రూపీస్ దాంట్లోనే.
ఇవన్నీ.
సో స్టాక్ అవైలబిలిటీ బట్టి ఆ రోజు మేము ఎవరికి ఎలా డిస్ట్రిబ్యూట్ చేయాలనేది మేము చేస్తున్నామండి. ఆ రోజు ఎక్కువ శారీస్ దీంట్లో వచ్చాయనుకోండి ఎన్నైనా ఇచ్చేస్తున్నాం. ఇందులో తక్కువ వచ్చాయనుకో పార్సల్స్, అప్పుడు కొంచెం లిటిల్ రెస్ట్రిక్షన్స్ తోటి పర్ పర్సన్ 1 or 2 or లేకపోతే ఇవి తీసుకున్న వాళ్ళకి అలాంటి కొన్ని రెగ్యులేషన్స్ పెట్టుకున్నాం అన్నట్టు. ఎందుకంటే చాలా చాలా కస్టమర్స్ వస్తున్నారండి.
<giggles>
సో వీడియోలో మేము అన్ని శారీస్ అయితే ఒక్కొక్కటి ఓపెన్ అయితే చేసి చూపించలేము, మనం మ్యాక్సిమం ట్రై చేద్దాం. ఇది పార్ట్ 2లోనే ఇక్కడ వచ్చింది అనుకుంటా. రీస్టాక్ అయినాయి కొన్ని కొన్ని రీస్టాక్ అయినాయి, కొన్ని ఏమో ఆల్రెడీ పార్ట్ 1లో చూపించి ఉంటాం, కొన్ని ఏమో చూపించకపోవచ్చు. పార్ట్ 4లో మాత్రం అన్నీ వచ్చేసినట్టున్నాయి న్యూ రీస్టాక్. ఇది పైతానీలో వచ్చింది చూడండి, సో మీరు చాలా చాలా సక్సెస్ చేసినందుకు చాలా thanks అండి. మేము కూడా చాలా లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ మాకు కూడా. చాలామంది కస్టమర్స్ వచ్చినప్పుడు ఎలా హ్యాండిల్ చేయాలి, చాలామంది ఎక్స్పెక్టేషన్స్తో వస్తారు. సో అందరికీ మనము కేటర్ చేయాలంటే మనం కూడా రెడీగా ఉండాలి కాబట్టి మేము అన్నీ రెడీ చేసుకుంటున్నాము. సో మీ కోఆపరేషన్ ఇచ్చినందుకు చాలా thanks అండి. సో మీరు వచ్చినప్పుడు ఇలాంటి శారీస్ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేసుకుంటారండి. వీడియో పెట్టినప్పుడు తొందరగా వచ్చినప్పుడు మాత్రం ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి, పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ Restock చేసామంటే టైం పడుతుంది ఒకసారి.
Yes.
సో అదొక్కటి కోఆపరేట్ చేయండి మీరు. 650. సో ఆల్ ఓవర్ చూడండి. ఇంకొక కామన్ క్వశ్చన్ ఏంటి అంటే ఈ శారీస్ వాష్ చేయొచ్చా?
<chuckles>
వాష్ నేనైతే వాష్ చేయొద్దు అంట. ఎందుకంటే ఇవన్నీ హై క్వాలిటీ ప్రీమియం శారీస్. ఇలా మీనాకారి వచ్చి, ఇలా జరీ వచ్చి, ఇలా మొత్తం ఇలా వచ్చిన దాన్ని మీరు సర్ఫ్ నీళ్ళలో పడేస్తా అంటే ఇంకా మీరు ఇంకా దాన్ని ఓవర్ ఏం చేయలేరు. ఎందుకంటే హై కెమికల్స్ కదండి అవన్నీ.
Yes.
Surf అని అనట్లేదు, జనరిక్ టర్మ్ సర్ఫ్ అన్నాను, కానీ ఎనీ వాషింగ్ లిక్విడ్ అలాంటివి వాడితే గ్యారంటీ ఉండదు ఏ దానికైనా.
Okay.
So fabric కలర్స్కి మనం గ్యారంటీ ఇవ్వలేం.
అవును. ఇప్పుడు అన్ని మిక్స్డ్ కలర్స్ అట్లా వస్తున్నాయి కదా, వాటికి వేటికి కూడా గ్యారంటీ అనేది ఉండదు.
సో మన దగ్గర పర్చేస్ చేసుకుంటారు వాళ్ళు, ఎలా దాన్ని సేవ్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేసుకోవాలి లాంగ్ టర్మ్లో అనేది అది మనం చేయలేము, అది ఎవరి వల్ల కాదు అది. సో బేసికలీ ఏంటంటే ఆ క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి ఇవన్నీ ఏంటంటే హ్యాండ్ వాష్ అలాంటి కావు.
ఎస్. ఇవన్నీ ఇవి వచ్చేసి మనకి mustard yellow shades, purples.
Soft silk పైతానీలో చూసాం కదా, అవన్నీ కాదు. ఈ శారీస్ కూడా మనం ఏ దానికి ఫ్యాబ్రిక్ కలర్ కానీ దేని కానీ మనం గ్యారంటీ ఇవ్వలేమండి. ఏవైనా కానీ ఇవన్నీ ఫ్యాన్సీలు వస్తాయి కదా.
ఎస్.
సో ఈ డైలీ వేర్ శారీస్ కాదు, ఈ party wear. Basically this are party wear. Party వేర్ని చాలా కొంచెం ఇలా అయినా డెలికేట్గా చూసుకోవాలి.
డెలికేట్గానే చేసుకోవాలి.
గ్యారంటీ ఏ షాప్ వాళ్ళు ఇవ్వలేరు, మేము కూడా ఇవ్వలేము, ఎవరు కూడా ఇవ్వలేరు. సో బేసికలీ ఆ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ ఎందుకు చేశానంటే
<chuckles>
నాకు తెలిసిన నాలెడ్జ్ చెప్తున్నా అంతే. చూడండి ఇది బ్లౌజ్.
Blouse work,
so అన్ని టైప్స్ కవర్ చేద్దామని 650 650, ఇది 650 650 650 650, ఇది 650. చూడండి ఎంత బాగుంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, హోల్ శారీ ఇలా ఇలా వచ్చింది.
కలంకారీ.
సో 650లో ఈ గ్రాండ్ శారీస్ అన్నీ 650నే.
ఇది 650నే, 650, 650, 650. చూడండి ఎంత బాగుంది. కాపర్ టైప్ ఉంది దీనికి, కాపర్ జరీ అంటే కొన్ని గోల్డిష్ కాపర్ లాగా ఉన్నాయి కాంబినేషన్.
కాపర్ జరీ.
సో ఇవన్నీ న్యూ పీసెస్ అండి. మేము ప్రతిసారి ఓపెన్ చేసి మేమేం చెక్ చేయము.
యా,
ఇవి మేము చెప్పేది ఏంటంటే మేము డ్యామేజ్ శారీస్ అయితే మేమేం అమ్మట్లేదు, వీవింగ్ మిస్టేక్ అలాంటివి ఏం కావు. 650 ఆఫర్ పెట్టాం. సో మా షాప్ మేము చాలా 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 ప్రమోట్ చేస్తున్నాం.
ఇవన్నీ
వన్ మంత్ నుంచి ప్రమోట్ చేస్తున్నాం.
యా
Almost part 1, part 2, part 3, part 4 ఇస్తూనే ఉన్నాం. శారీస్ అయితే ఇస్తూనే ఉన్నాము. సో నాకు తెలిసి 650 golden blue Emporia 100% success సాధించాలి, బట్ ఎక్సెప్షన్స్ ఆఫ్ లిటిల్.
అవును,
చూడండి 650, 650 చాలా మంది పెట్టిపోతలకి
అన్నీ 650 అనండి. మోడల్స్ అయితే వేరు వేరు ఉంటాయి అన్ని. పెట్టుబడులకి కావాలి అనుకుంటే బెస్ట్ అన్నమాట ఇది.
ఇవన్నీ 650, 650.
రోజు వస్తున్నారు, వచ్చిన కస్టమర్స్ వచ్చి తీసుకెళ్తున్నారు.
అదైతే చాలా ఉందండి. రిపీట్ కస్టమర్స్ అయితే, రిపీట్ కస్టమర్స్ ఎప్పుడు వస్తారంటే వాళ్ళకి నచ్చినప్పుడు వస్తారు.
నచ్చినప్పుడు ఇంకా వాళ్ళ వాళ్ళకి కావాలి అన్ని చెప్పినప్పుడు తీసుకుంటున్నారు. అంటే వాళ్ళు వాళ్ళకి వాళ్ళు కొనుక్కుంటే
కానీ అక్కడ అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ చెప్పాలండి. యాజ్ అన్ అనలిస్ట్ డిసడ్వాంటేజ్ చెప్తానండి. ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అవుతాయి, రిపీట్ కస్టమర్స్ వస్తే నిన్నే ఇవి ఉన్నాయి కదా ఆల్రెడీ, మరి కొత్తవి లేదా అనేది ఒకటి ఉంటుంది. సో అప్పుడు మనం ఎక్కువ కొత్తవి వేయడానికి ట్రై చేయాల్సి వస్తుంది. కొత్త కస్టమర్స్ వచ్చారనుకోండి అన్నీ కొత్తవే, వాళ్ళకి అన్నీ కొత్తవే కదండి.
అవును,
సో ఇదంతా జెనరిక్ శారీ బిజినెస్లో ఉండే కష్టాలు.
ఇవన్నీ. <chuckles>
ఇది చూడండి ఎంత బాగుందండి, చూడడానికి సింపుల్గా ఉంది. ఇందాక నేను షూట్ చేస్తుంటే మీరు శారీస్ మీరు వేసుకొని చూపిస్తున్నారండి.
అవునవును,
ఈ శారీ నార్మల్గా ఉన్న శారీ మీరు వేసుకున్నప్పుడు దాని వాల్యూ పెరుగుతుందండి.
<chuckles>
అంతే అంటారా? అదే దాన్నే ఇన్ఫ్లుయెన్సర్ అంటారా?
అట్లా ఏం లేదు, కొన్ని చూసే కన్నా కూడా మనకి బాడీ మీద బాగుంటాయి అట్లా.
అంతేనా అండి? దాన్నే ఇన్ఫ్లుయెన్సర్ అంటారండి.
అది ఎవరు వేసుకున్నా బాగానే ఉంటుంది.
కాదనుకుంటా అండి, మీ గ్రహాలు వేరుంటాయి అనుకుంటా, మీకు సపరేట్ ఏదో గ్రహాలు ఉంటున్నట్టున్నాయి.
అమ్మ అట్లేం లేదండి.
చూడండి
ఇవన్నీ కూడా కమింగ్ సమ్మర్ కి కూడా బాగుంటాయండి ఇవన్నీ శారీస్ అయితే.
చూడండి,
జామ్దాని మోడల్లో ఉన్నాయి, ఇట్లా వీవింగ్ లో ఉన్నాయి,
ఇది చూడండి ఆల్ ఓవర్ ఎంత బాగుంది సారీ.
డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ లో.
కొన్ని ప్రమోషనల్ డిస్ప్లేలో మేము అలా డిస్ప్లేలో పెడతామండి అవి. ఆ డిస్ప్లే ఏంటంటే నెక్స్ట్ వచ్చేదానికి అన్నట్టు. అవి ఏంటంటే కస్టమర్స్కి ఇవ్వట్లేదు.
ఓకే.
సో కొందరు అడుగుతారు ఆ డిస్ప్లే శారీ ఇవ్వండి ప్లీజ్ అంటారు. కానీ అది ఏంటంటే నెక్స్ట్ వచ్చేదానికో లేకపోతే మాకు కొన్ని ఉంటాయి అన్నట్టు ప్రమోషన్లో. చూడండి చూడండి సూపర్ ఉన్నాయి. ఇవన్నీ 650. ఇది 650, 650, 650. Part 1, part 2, part 3 grand success చేస్తున్నారు. సో మీరు చాలా thanks చెప్తూ ఇది కూడా అలానే చేయండి. మేము ఇంకా అలా మీ ఇచ్చే ఎంకరేజ్మెంట్ తోటి. ఇది బాందిని, ఇది ఫ్లోరల్, ఎన్ని డిజైన్స్ కవర్స్ కూడా తీయడానికి టైం లేకుండే.
యా,
సో ఇప్పుడే స్టాక్ ఓపెన్ చేస్తున్నారు వాళ్ళు.
అవి ఇంకా మనం కవర్స్ తీస్తే మంచిగా కనబడుతుంది. కాకపోతే ఏంటంటే ఒకటి తీసి చూపిద్దాం.
మీరు వచ్చే టైంకి అయితే మొత్తం ఓపెన్ చేసి పెట్టేస్తారులేండి.
అంటే ఇక వీడియో షూట్కి ఇంకా వాళ్ళు తెచ్చి వేసేస్తున్నారు, తీయడానికి టైం లేదు ఇప్పుడు.
అవును, చాలా ఉన్నాయి ఓపెన్ చేయాలంటే టైం సరిపోదని. కొన్ని సారీసే.
ఇప్పుడు ఇలా ఉంటుంది సార్. ఇది బ్లౌజ్ అనుకుంటాను,
బ్లౌజ్, ఇదేమో పళ్ళు.
పళ్ళు. ఇప్పుడు వాళ్ళ ముందే మనం ఓపెన్ చేసాం కదండి ఇలా.
ఎస్.
సో దీంట్లో డ్యామేజ్ ఉంటుందా అంటే నేనేం చెప్తానండి చెప్పండి.
<chuckles>
ప్రతిసారి డ్యామేజ్ ఉంటుందని ఓపెన్ చేసే ఓపిక నాకైతే లేదండి. మీరు డ్యామేజ్ ఉంటుంది అనుకునే కొనుక్కోండి.
ఎస్, లేకపోతే హ్యాపీనే.
ఇంకా అలా అట్లా ఎట్లా చెప్తామండి మనం? స్టిక్కరే తీయలేదు నేను, డైరెక్ట్ వస్తున్నాయి ఇగో ఇలా స్టిక్కర్లు లేదు, కవర్లు తీయలేదు, అలా టైం లేదు ఇప్పుడు, అంతగానం సేల్ ఉంది.
ఎస్.
సో బేసికల్లీ మీరు కూడా కోఆపరేట్ చేయండి కొన్ని విషయాల్లో. మేము చేయగలిగినంతవరకు చేస్తున్నామండి. మాకున్న రిసోర్సెస్లో మ్యాక్సిమం యూటిలైజ్ చేసి 650 part 1, part 2, part 3, part 4 చేసాము.
ఎస్.
సో మేము అన్ని కొత్త శారీసే ఇస్తున్నాం, అన్ని మంచి శారీసే ఇస్తున్నాం. ఇంతవరకు మనకి బ్యాడ్ ఎవ్వరు చెప్పలేదు. సో మనకైతే హ్యాపీగా ఉందండి ఆ విషయంలో మాత్రం. ఇది ఒకటి ఓపెన్ చేశాను, ఇది న్యూ స్టాక్, ఇది అంటే new design, new Supplier ఇది.
New model. Oh
నేను ఇప్పుడే చూస్తున్నాను. ఇది చూడండి
okay.
ఇంత గ్రాండ్గా ఉంది. ఇంకో చూడండి 650, 650, 650. మగ్గం మీద నేతలు నేసినప్పుడు ఇలా అంటారు స్వెట్. ఆ స్వెట్ కూడా అంటే ఛాన్సెస్ ఉంటాయి.
<chuckles>
అది నేనేం చేస్తా దానికి చెప్పండి మేడం.
అవును.
వాళ్ళు ఫ్యాన్ కూడా వేసుకోరు మేడం. అది మొత్తం ఫ్యాక్టరీలో తయారయ్యేటప్పుడు ప్రాక్టికల్గా ప్రాబ్లమ్స్ ఉండేవి వేరుంటాయి.
అవును.
ఒక బిజినెస్ మ్యాన్కి తెలుస్తుంది. యాజ్ అ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ అనేది డిఫరెంట్. సో రెండు కలిసినప్పుడే బిజినెస్ అవుతుంది.
Yeah.
As a business man, as a consumer రెండు మీట్ అవ్వాలి ఒక చోట, అప్పుడే ఒక మంచి బిజినెస్ వస్తుంది. సో మనం ఆ రెండు అర్థం చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే మీరు ఇంత దూరం వచ్చినప్పుడు మీరు కూడా హ్యాపీగా వెళ్ళాలి, మేము కూడా హ్యాపీగా ఉండాలి.
అవును.
బేసికల్లీ నేను ఫస్ట్ హ్యాపీగా ఉండాలి, ఎందుకంటే ఇంకో పార్ట్ 5 చేయాలంటే చూడండి, ఒక సాఫ్ట్ సిల్క్, ఒక పైథాని, ఒకటి అదే వేయట్లేదు, అన్నీ చూపిస్తున్నాం మ్యాక్సిమం. ఇది అది అదే ఏం చూపించట్లేదు. సో ఇక్కడ మీరు వచ్చినప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఇది ఏముంటుంది అంటే ఇదే ఉంటుంది, ఎందుకంటే ఇవే శారీస్ ఉంటాయి.
అన్నీ.
మేము ఏదో వీడియో పెట్టి ఏదో పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 ఎందుకు చేసామంటే ఈ పార్ట్లో ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి అది చేసాం. సో ఆ అనుభూతి మీకు ఇక్కడే వీడియోలో తెలిసిపోతుంది షాప్కి వచ్చే ముందే. ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉందండి ఇది. పట్టుకోండి ఒకసారి, చాలా సాఫ్ట్గా ఉంది.
అవును.
ఇది టెక్స్చర్ కూడా
కొంచెం సెల్ఫ్లో వచ్చింది.
ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. 650, 650, 650, 650, 650, 6. సమ్మర్ టైంకి ఇది ఎంత ప్లెజెంట్ ఈవినింగ్ ఉంటుందండి. ఈవినింగ్ ప్లెజెంట్ ఉన్నా లేకున్నా ఈ శారీ మీరు కట్టుకుంటే మీ ఫ్యామిలీ అంత ప్లెజెంట్గా ఉంటుంది.
<laughs> యా.
అలా ఉంది ఇది చూడండి. మీరు కట్టుకోండి, ఇది మీరు వెళ్ళండి రెస్టారెంట్కి, మొత్తం రెస్టారెంటే ప్లెజెంట్ అయిపోతుంది, అంత బాగుంది ఇది పింక్. పార్ట్ 4 వీడియోకి ఎండింగ్కి వచ్చాము. శారీస్ చాలానే ఉన్నాయి కానీ వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది అనేసి చూడండి. ఇలా దీని పళ్ళు ఇలా గ్రాండ్గా వచ్చి, ఇది బ్లౌజా మేడం? ఇటు ఇలా
ఎస్, అది బ్లౌజ్, ఇది పళ్ళు.
సో ఇలా ఆర్గాన్జాలో వచ్చింది చూడండి శారీ. కొన్ని శారీస్ వీడియో షూట్కి ఓపెన్ చేస్తాం కదా మేడం, అదే కావాలని వస్తారు.
యా.
ఫోల్డింగ్ పోయింది మేడం అంటే కూడా అయినా నాకు అదే కావాలంటారు. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. అందుకే స్క్రీన్ పైన కనబడితే వాళ్ళకి అది నచ్చుతుంది. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. ఇది ఆల్ ఓవర్ శారీ. ఇది పైటానీలో, ఇది ఇంకో శారీ, ఇది ఇంకో శారీ. ఇంకా పార్సల్స్ ఓపెన్ చేస్తున్నారు, నాకు ఇక్కడ పంపిస్తూ ఉన్నారు. సో మేమేమంటున్నారంటే ఇక్కడ స్క్రీన్ టైం పెరిగిపోతుంది, లెంత్ అవుతుంది డ్యూరేషన్. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. మా స్టాఫ్ ఒక్కొక్కరు ఒక్కొక్క పార్సల్ ఓపెన్ చేస్తున్నారు. నేను ఇప్పిన పార్సల్ ఇవ్వండి, నేను ఇప్పిన పార్సల్ ఇవ్వండి అంటున్నారు. ఏంటమ్మా చూడండి ఎంత గ్రాండ్గా ఉంది.
నైస్.
చూడండి ఎంత గ్రాండ్గా ఉంది, ఎంత గ్రాండ్గా ఉంది, ఇది ఎంత గ్రాండ్గా ఉంది సారీ. చూడండి 650, 650, 650, 650. సో అన్ని శారీస్ అన్నీ కవర్ చేసాం, అన్ని శారీస్. ఈ సమ్మర్ టైం చాలా బాగుంటుంది మేడం, ఈవినింగ్ పార్టీస్కి సూపర్ ఉంది.
ఎస్.
ఇది కూడా ఈ ప్యాటర్న్ 650, 650, 650. పార్ట్ 4 అంతే, ఇది పార్ట్ 3లో వచ్చింది. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం.
శారీ అంతా ఇలా వచ్చింది చూడండి. శారీ ఎంత గ్రాండ్గా ఉంది. Super sari.
Okay.
650, 650, 650, 650. అన్నీ ఇలా ఓపెన్ చేసి మీ ముందే చూపిస్తున్నాను. 650 శారీస్ చూసారు, అంతా గ్రాండ్గా ఉన్నాయి. సో పార్ట్ 4 కూడా మీరు సక్సెస్ చేస్తారని నేను హోప్ చేస్తున్నాను. హోప్ ఏంటంటే నేను ఫిక్స్ అయిపోయాను, ఎందుకంటే మీరు పార్ట్ 2 viral చేశారు చూడండి, ఇంకా అప్పటి నుంచి ఇంకా మీరు నాతో ఉన్నారని నేను ఫిక్స్ అయిపోయాను.
<laughs> Yeah.
సో మీరు అందరు వచ్చి మంచి మంచి శారీస్ పర్చేస్ చేస్తూ part 1, part 2, part 3, part 4, నేను ఇంకా పార్ట్ 5 కూడా రెడీ అయిపోదాం డిసైడ్ అయిపోయాను. గోల్డెన్ బ్లూ ఎంపోరియాకి వచ్చి మంచిగా పర్చేస్ చేసుకోండి.